హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా రాత్రి అనగా సుహాసినికి ఫుల్ జ్వరం అండి. ఫుల్ జ్వరం అయితే నిన్న ఉదయం నుంచి స్టార్ట్ అయిందంట. నేనేమో పనికి వెళ్ళాను. పనికి వెళ్ళి ఇంకా ఉదయం 6 గంటల పనికి వెళ్ళి మధ్యాహ్నం 2 గంటలకల్లా వచ్చేసాను. రాగానే సుహాసిని మూలుగుతూ ఉంది. ఇంకా ఎత్తుకున్నా కూడా బాడీ అంతా ఫుల్ వేడిగా ఉంది. అందుకని చెప్పేసి ఏమైంది రాజాని వివరం అడిగితే, బావా సుహాసినికి ఇలాగా జ్వరం వచ్చింది బావా, ఉదయం ఇంకా ఉదయం అనుకుంటా 10 గంటల కానీ జ్వరం వచ్చింది, ఇంకా చూపించుకుని వద్దాం అంటే సరే అది ఇంకా మనం ఇప్పుడే నేను మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది, సాయంత్రం వెళ్ళి చూపిస్తాలే ఎందుకంటే డాక్టర్ ఎప్పుడు పడితే అప్పుడు ఉండడు కదా అని చెప్పేసి రాజు వివరం చెప్పాను అనమాట. ఇంకా సాయంత్రం వెళ్ళి ఇంకా పునుగులు గేరలు రాజకుమారి చేస్తే అవన్నీ బేరం అమ్ముకొని సాయంత్రం 8 గంటలప్పుడు వెళ్ళి రాజు సుహాసిని చూపించుకొని ఇంజక్షన్ చేయించి అలానే సిరప్ తీసుకొని ఇంకా తాపిచ్చి యాంటీబయాటిక్ కూడా తాపిచ్చి ఇంకా చేసాము. ఇంకా నేను రాత్రి ఇంకా చేయించినాక ఇంకా పూర్తి తగ్గిపోయింది. తర్వాత ఇంకా ఎలా ఎలా ఉందని చెప్పేసి ఇంకా సుహాసినికి ఇంకా జ్వరం తగ్గిందా లేదని చెప్పేసి ఇంకా తెల్లవారు ఇంకానే ఇంకా సరేనండి. ఇంకా రాత్రి నుంచి సుహాసిని కోసం గంట గంటకి ఇంకా చూసి సుహాసినికి ఎలాగుంది, తగ్గిందా లేదా, ఒళ్ళు చల్లబడిందా లేదా అని బో టెన్షన్తో అసలు రాత్రి 2 గంటలప్పుడు కానీ 3 గంటలప్పుడు కానీ 4 గంటలప్పుడు కానీ లేచి చూశాను. ఇంకా ఎప్పుడు చూసినా సుహాసినికి అయితే ఇంకా 3 గంటల కానీ ఇంకా ఒళ్ళు అనేది చల్లబడింది. ఇంకా ప్రస్తుతానికైతే సుహాసిని చాలా బాగుంది. ఇదిగో పునుగులు తింటా ఉంది మళ్ళీ. ఇంకా తప్పులేదు కదా పునుగులు తింటే, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ తర్వాత వచ్చేసి అంతలా జ్వరం కాదులేండి, ఇంకా ఒక రోజుగా తగ్గిపోయింది. 102 అనేసరికి అసలుకి నాకు చాలా భయం వేసింది. అయినప్పటికీ సుహాసినికి ఇంకా జ్వరం తగ్గిపోయి చక్కగా అబ్బా అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు.
గొడ్డలు ఇస్తాను.
ఓకేనండి, సుహాస్ తగ్గిపోయి చక్కగా ఆట ఆడుకుంటూ ఇంకా పునుగు తింటా ఉంది. 2 పళ్ళు వేసుకొని, కింద 2 పళ్ళు పైన 2 పళ్ళు వేసుకొని ఇటు పీగుతుందన్నమాట. ఉడత పీకి చూసారా, అలా పీగుతుంది. ఓకేనా. ఇంకా సుహాసినికి ఇంకా డ్రాప్స్ ఇచ్చారు కండి, అయ్యే సిరప్స్ ఇచ్చారు కదా. ఇంకా అది 121 ఏదో 120p అని ఒకటి ఉంది. ఆ సిరప్ చాలా బాగా పనిచేసిందండి పిల్లలకి. ఎవరు జ్వరం వచ్చినా ముందు ఎవరు ఒకవేళ జ్వరం వస్తుందిరా అని అనుకుంటే అమ్మటనే ఇంకా అది మనం డాక్టర్తో చూపించుకునే ముందు మనం ఆ పిల్లలకి ఇవ్వచ్చు, అంతలా మంచిది సిరప్ అయితే 120p. తర్వాత వచ్చేసి ఇంకా సుహాసినికి ఇంకా దాంతోపాటు ఏమి ఇచ్చారు రాజీ? యాంటీబయాటిక్. ఏదే మెక్కుతున్నావు ఇక్కడ మాట్లాడేది ఏంది బాధాకరంగా, నువ్వు తినేది సపసపస తింటున్నావు ఏంది పసపస?
గారెలు చేశానండి ఇప్పుడే. ఉప్పు సరిపోయినాయా లేదా అని చెప్పేసి తింటున్నా.
నేనేమో మీకు ఇంకా దాని గురించి ఇంకా మనకి ఇలాగా కామెంట్ చేశారండి, మనకి ఇంకా ఇలాగా పోలీస్ సార్ మనకి సపోర్ట్ చేశారండి మీకు చెప్పే కదా. తర్వాత ఇంకా నాకు కొంచెం ఇంకా ఒక వారం పెట్టి ఉదయం 4 గంటలు లేవడం, 4 గంటలు లేచి ఇంకా టిఫిన్ అవి చేసుకోవడం, మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల దాకా ఉండటం, మళ్ళీ ఒక్కోసారి ఉదయం పనికి వెళ్ళాలని చెప్పేసి 6 గంటలకే వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం దాకా పని చేయడం, ఇలాగా జరుగుతున్న ఈ సిచ్యువేషన్లో నిద్ర అనేది సరిగ్గా లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు చికెన్ తీసుకొచ్చాను. చికెన్ తీసుకొస్తే రాజకుమారి ఇంకా చికెన్ బ్లాగ్ మీకు పోస్ట్ చేస్తానండి. ఇంకా చికెన్ మన పెరట్లో ఉన్న గోంగూరతో రాజకుమారి ఈరోజు చికెన్ స్పెషల్గా చికెన్ కర్రీ చేసింది అనమాట. చాలా బాగా చేసింది. ఇంకా భోజనం చేసి ఇంకా ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి అలా కూర్చున్నాను. కళ్ళేమో ఇట్టా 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 వస్తా ఉండే, ఇంకా కళ్ళు ఆరిపోతా ఉండే. అరే నాగేంద్ర బాబు ఇప్పుడు చేసే పని కాదు, అందరు నాని అంటారు కానీ అసలు పేరు నా పేరు నాగేంద్ర బాబు అండి. స్కూల్ నాగేంద్ర బాబు అనేవాళ్ళు, ఇక్కడ ఇంకా నాని నాని అంటూ ఉంటారు. మరి నాని ఇంకా నువ్వు ఇప్పుడు నీ ఒళ్ళు సహకరించట్లేదు ఎడిటింగ్ కానీ పని చేయడానికి కానీ, కొంచెం నిద్రపోయానని చెప్పేసరికి ఇంకా భోజనం చేసాం. ఎన్ని గంటలకి? 2 గంటలప్పుడు భోజనం చేసాము. 2 గంటలకు భోజనం చేసి ఇంకా 2, 3, 4, 5, 4 గంటలు ఈరోజు గట్టిగా నిద్రేసాను. ఇప్పుడే కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది. ఇంకా రాజకుమారి నేను నిద్రపోయినాక రాజకుమారి ఏ పని చేస్తుందో రాజే మాటలో నిందామా,
నేనేం పని చేస్తానంటే అబ్బా తింటున్నా చేస్తున్నా.
లేకపోతే గారెలు అంటుంది. చెప్పు.
బాగా పనుకున్నాడు ఇంకెందుకులేండి ల్యాప్టాప్ అని చెప్పేసి ఇంక నైట్ అట్టా పనుకోడు. నైట్ 12 అయితే పనుకునే లేకే నా 9 అమ్మగానే నాకు నిద్ర వచ్చింది. ఇంక బాగా ఏం లేపుదాంలే అని చెప్పేసి ఇంకా సాహసనేమో మా తమ్ముడు తీసుకెళ్ళాడు, సుహాసినేమో ఆడుకుంటూ ఉంది. ఇంక నేను గబగబ పోయి ముట్టించేసుకొని పునుగులు చేసుకొని గేరలు చేసుకుంటే ఇంక ఈలోపు మా చిన్న మాయ వచ్చేసి సుహాసిని ఎత్తుకున్నాడు. త్వర త్వరగా ఇంకా చట్నీ అవి చేసి టీ పెట్టి ఇంక మొత్తం సర్దేశాను ఒక కర్రల సంచికైతే.
దాంట్లో ఉండే మీకు చూపిస్తాను.
బావా నాకు ఇప్పుడే బావా టైం వచ్చేసి 5 అవుతుంది, త్వర త్వరగా వెళ్ళు, నేను ఇంట్లో పనులు అవి చేసేసుకొని వస్తానని చెప్పా.
అవునండి, ఇంక ఇది సిచ్యువేషన్ అయితే. ఇంకా ముందు రోజులు రాబోయే వీడియోలో అప్డేట్ ఏంటంటే రాజ్కుమార్కి చిన్న షాపు కొనబోతున్నానండి. ఒక కొట్టు లాంటిది, ఇంకొక చెక్క కొట్టు అయితే ఇంకా దాన్ని ఏమంటారు, బొంకు, బొంకు లేకపోతే కొట్టు ఏదో కొనబోతున్నాను.
బంకు
చప్పట్లు కొట్టండి మీరు, రాజీకి చప్పట్లు కొట్టండి.
రెండు అంటారు, నాకెందుకులే
నీకోసమే నేను ఇంత శ్రమ పడుతుంది.
అయితే
టిఫిన్ హోటల్ పెట్టింది నీకోసమే, చిల్లర కొట్టు పెట్టింది నీకోసమే, ఇప్పుడు షాప్ కొంటుంది, బొంకు కొంటుంది, ప్రతిదీ నీకోసమే. నా
అన్ని సుహాసిని కోసమే. రేపు పోయేటప్పుడు ఇన్ని దేశపోయిద్ది.
భార్య ఎండలో పోయి ఏడా ఇప్పుడు మళ్ళీ శివరాత్రి వచ్చింది కదా, శివ శివ అనుకుంటే ఎండలు వస్తాయండి, అందరు పెద్దలు అంటా ఉంటారు. ఇంకా అందుకని చెప్పేసి నా భార్య ఎండలో పోయి ఆ మిరగాయలు కోసే కాడికంటే ఇలాగ కొట్టు పెట్టుకొని నా భార్య నేడుపట్టు నుండి అమ్ముకోవడం మేలు కదా అని చెప్పేసి అన్న తాటుతో, అలానే మీ తాటుతో మీ ఆలోచనలతో ప్రకారం నేను మొదలు పెట్టగా ఇప్పుడైతే ఇంకా మెల్లగా సాగుతుందండి. ఇంకా మనం చెప్పే కదా మీ చాలా మాటలు, మనం పెట్టిన పెట్టుబడి వరకు అయితే అసలే తేలతలేదు. ఇంకా చాలామంది మీ ప్రాఫిట్ ఎంత లాభం ఎంత అని అడుగుతా ఉన్నారు. ఇంతవరకు లేదండి. ఇప్పుడు ఒకటే మనం ఒక స్కోర్ మీదే మనము ఇప్పుడు వరకు వ్యాపారం చేసాము. ఇక నుంచి ఇంకా హోటల్ మీదే కానీ ఇప్పుడు దాకా మనం ఆధారపడింది. ఇక నుంచి మనం ఇంకా హోటల్ ఒకటి, అలా చిల్లర కొట్టు ఒకటి, తర్వాత కూల్ డ్రింక్స్ అని చెప్పేసి, కూరగాయలు అని చెప్పేసి, ఈ నాలుగైదు కంటిన్యూ అవుతాయి. ఈ నాలుగిటి మీద 4 రూపాయలు వస్తే అప్పుడు మనకి ఇంత లాభం అని చెప్పేసి మీకు రోజు వీడియో బ్లాగ్ తీస్తాను, ఓకేనా. ఇంకా అందుకని చెప్పేసి రేపు సండే రోజు మా మాయ ఇంకా మేము వినకుండా వెళ్ళి ఇంకా బొంకు కొనుక్కొని రాబోతున్నాము. ఇంకా అప్డేట్ మీకు చెబుతున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంటున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ కూడా మీకు చూపిస్తాను. ప్రతిదీ మీకు చూపింది, మీకు చెప్పండి, ప్రతిదీ నేను ఏది చేయనండి. తర్వాత వచ్చేసి నేనేమో నా విషయం వచ్చేసరికి ఇంక రాజకుమారి ఇంక గడప దడపగా పని చేసుకుంటా ఉన్నా. నాకు వారంలో 2-3 రోజులు పని లేకపోయినా ఈ వీటి పనే సరిపోద్ది. మామూలుగా అయితే మాకు నేను పని బాబాని ఇద్దరు భార్య భర్తలు ఉదయం సాయంత్రం టిఫిన్లు చేసుకోవడం, కొట్టుకెళ్ళటం, ఈ పనులే మాకు సరిపోతాయి. అయినప్పటికీ ఇంట్లో గడవాలంటే ఇద్దరు భార్య భర్తలు చేసుకోవాలి కాబట్టి నేను కూడా పనికి వెళ్తూ ఉంటాను వారం వారంలో, వారం 4 రోజైనా.
సరే, ఉన్నప్పుడు పని పోయేది, లేనప్పుడు ఇంక ఇంటికాడ ఉంటూ చేసుకుంటూ ఉండేది.
సరేనా? ఈ పని చేసుకునేది కదండి మా ప్లానింగ్ అయితే. ఇంకా మా సుహాసినికి అయితే చక్కగా జ్వరం అయితే తగ్గిపోయింది. ఇంకా మళ్ళీ మంచి చక్క చక్క చక్కని బట్టలు వేసుకొని మీకు కనబడుద్ది సుహాసిని. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అటు అటు అటు. నీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు నాన్న సుహాసిని. ఏది నీ పళ్ళు చూపి, రెండు పళ్ళు ఏది? ఎరక పళ్ళు, ఎలక పళ్ళు, ఉడత పళ్ళు. సాహస్ బాబు దా రా, స్కూల్కి వెళ్తున్నావు నువ్వు? వెళ్తలా? ఈరోజు స్కూల్ లేదు నీకు? వీడి పేరు అడుగుతాను, ఏం పేరు చెప్తాడు ఏనండి? ఏం పేరు నీ పేరు? అంటే డాడీ కంటే వీడికి బాబీ అంటే చాలా ఇష్టం అండి, అందుకని చెప్పేసి.
బాబియా
ఏం పేరు నీ పేరు? ఏం పేరురా? ఇవాళ కొత్త, ఇవాళ బాగా చెప్పిండు రాజీ, కొత్తగా చెప్పిండు.
సాహస్ అంట. ఏం పేరు? ఏం పేరు?
ఏదో వాడు కొంకణి భాష వీరే చెప్పండి అండి, వాడు ఏమంటున్నాని చెప్పేసి. చాలా వరకు అయితే వాళ్ళు బాబాయ్ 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 అని కలరెత్తా ఉంటాడు.
ఏం పేరు అంటే ఒకసారి మామ అంటాడు, బాబాయ్ అంటే. నీకెవరంటే ఇష్టం?
సరేనండి, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఇంకా నెగిటివ్ కామెంట్స్ నుంచి ఇంకా ఒక లోతులు ఉన్న మేము ఇంకా బయటపడేట్టున్నాం అనమాట. ఇంక ఇక నుంచి నెగిటివ్ కామెంట్స్ చేయకండి, దానికి వివరంగా చెప్పండి, మేము మలుచుకుంటాం. మేము తప్పు చేస్తుంటే మమ్మల్ని క్షమించండి, సరేనా? మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. మా మినీ ఫ్యామిలీని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ bye bye
బాబాయా bye bye.
bye bye Suhasini.
బాయ్. అబ్బా.
Like కొట్టండి.